మీరు దీన్ని రిపేర్ ఎలా చేపిస్తావు?
నాకు సంబంధం లేదు.
నువ్వు డబ్బులు ఇయ్యి.
డబ్బులేంది ఇచ్చేది నేను, డబ్బులేంది ఇచ్చేది నేను, నేనా పగలగొట్టిండేది?
ఆ, నీ ట్యాబ్ కదా ఇది.
నా ట్యాబ్ అయితే పగలగొట్టిండేది నువ్వు, నువ్వు చేపించుకోనరా.
కలకోట్లే ఎవరు సంబంధం లే, నీ ట్యాబ్ కాబట్టి నువ్వు ఇలా డబ్బులు
ఆహా, నాకు సంబంధం లే అది.
అది చేపించుకుంటా అయితే.
నా నా ఎట్లుండే అట్లా ఎత్తుకురా,
సర్లే ఎత్తుకొస్తాను.
ఎత్తుకురా. అంతవరకు నీ ఫోన్ నేనైతే ఈయన చేపించుకొని రా.
సర్లే చేపించుకొస్తాను అక్క. చేపించేసిన ఇగో
బా, ఎప్పుడు చే ఎప్పుడు చేపించినావా? నువ్వు చూసుకొని కూర్చో.
ఇంకో చేపించేసిన.
డబ్బులు ఏడిది?
నా పాకెట్ మనీ త్రీ థౌసండ్ అయింది. త్రీ థౌసండ్ నాకు.
నేను ఇచ్చాను నేను త్రీ థౌసండ్, నేను ఇచ్చాను నేను త్రీ థౌసండ్.
చేపించినందుకు ఇలా సంబంధం లే, చేసినాక డబ్బులు ఇలా నాకు.
ఏంటికి ఇస్తా నేను?
నీ ట్యాబ్ కదా అది.
నేనేమన్నా నీ పాకెట్ మనీ చేపించి నా పాకెట్ మనీ నేనైతే నేనేను నేనేను
నాకు సంబంధం లే, ట్యాబ్ నాకు. నాకు ట్యాబ్ కావాలా? నేను చేపించిన కదా నీకు మూడు వేలు పెట్టి చేపించిన.
సరే నేను నీ పాకెట్ మనీ ఆడది.
ఇయ్యి. నేను కూడా పెట్టుకున్నా.
డబ్బులు ఎక్కడ పోయిందంటే ఏం చెప్తావు?
ట్యాబ్ పగిలిపోయిందని ట్యాబ్ రెడీ చేపించిన.
అంత లెక్క లేకుండా అయిపోయినావు నువ్వు. నా తెలుదు, నేను నాకేమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. ఏం నవ్వుతావే?
అక్కడ జస్ట్ ప్రాంక్.
ప్రాంకు ప్రాంక్ అంటే అయింది ఆనంద్, నిజం కాదు అది.
పగిలిపోలే.
కోతి పనులు అన్నీ చేస్తావు కదా నువ్వు.